Hello everyone, మనిషి ఓర్పుతో Universe నియమాలతో అలా అద్భుతంగా ఆ Universe నియమాల ప్రకారమే జీవిస్తే కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. కాస్త ఓపిక పట్టాలి. Universe ఏం చెప్తుందంటే, ఆత్మ, మీలోని ఆత్మ యొక్క ఫలం ప్రేమ. ఆ ఆనందము, శాంతి, ఓర్పు, సామరస్యము, మంచితనము, నమ్మకం, నమ్రత, ఆత్మ నిగ్రహత, వీటన్నిటికీ మించిన న్యాయ సూత్రము ఈ ప్రపంచంలో విశ్వలోకాల్లో మరొకటి లేనే లేదని చెప్తుంది. ఇవి మీరు పాటించాలి మీ జీవితం మెరుగవ్వాలంటే, సూపర్గా ఉండాలంటే. నా పేరు ఎంపీటీ Universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మనము ఈ అనంత జీవనంలో ప్రతి ఒక్కరూ ఒక శిశువు అంటుంది Universe. దానికి ముగింపు లేదు, మనలోని ఆత్మకు ముగింపు లేనే లేదంటుంది. మీరు ఈ అనంత విశ్వకాలానికి వారసులు కాబట్టి మీరు ఆ ఓర్పుతో, ఆ దయతో, ప్రేమతో, సద్భావనతో, ఆనందంతో, సంతోషంతో, మరి చక్కని బుద్ధితో, అవగాహన లాంటి ప్రతిదాన్ని అర్థం చేసుకునేలాంటి ఆ గుణాలు ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళకి కాలం రాబోయే రోజుల్లో సమాధానం చెప్పటమే కాకుండా వయస్సు కూడా అవ్వదు, యంగగా ఉంటారు. ఆ కణాలు ఆ టెన్షన్ గురయ్యి వృద్ధాప్యాన్ని రానికుండా మీరు ఓర్పుతో ఈ విధంగా దయతో, ప్రేమతో, సద్భావంతో ఉండటం ద్వారా ఆ చక్కని బుద్ధి, అంటే వంకర బుద్ధి కాకుండా మంచి బుద్ధి, ఇలాంటి గుణాలు ఆ శిశువు అనే మన ఆత్మని ముగింపు లేని యవ్వనపు వ్యక్తిగా మానసికంగా శారీరకంగా ఎప్పుడు కూడా యవ్వనంలోనే ముంచుతుంది అనంత విశ్వశక్తి మన సబ్ కాన్షియస్ మనసు ద్వారా. అయితే ఇది ఎలా జరుగుతుందండి అంటుంటారు చాలామంది. కాలమే దానికి సమాధానం చెప్తుంది. రాబోయే రోజుల్లో మీరు మీ మనసులో నిజంగా నిస్సందేహంగా ఒరిజినల్గా యాక్ట్ చేయకుండా ఆ అద్భుతమైనటువంటి ఈ ఈ ప్రేమని, దయని, ఈ సద్భావాన్ని, చక్కటి ఆనందాన్ని, చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఆ సంతోషాన్ని, మంచి బుద్ధి అంటే లోపల ఎలాంటి కుట్ర కుటతంత్ర కుతంత్రాలు లేకుండా చక్కటి అవగాహన, దేన్నైనా అర్థం చేసుకునే ఆ విశ్వజ్ఞానం, ఆ జ్ఞానాన్ని కలిగి ఉంటాం. వీటి వల్లే మన మార్పులు జరుగుతాయి అంటుంది. ఆ కాలము వీటన్నిటిని మనం నిజాయితీగా అభ్యసిస్తూ ఉంటే కాలం యొక్క ప్రభావాల గురించి మానసిక భయం కానీ, మీ అకాల జబ్బులు వస్తాయని కానీ, రేపొద్దున ఏమైపోతుందని భయం కానీ ఇదంతా వదిలేస్తే, నేను యూనివర్స్తో మమేకమై ఉన్నాను, నా సబ్ కాన్షియస్ మనసు విశ్వంతో కనెక్ట్ అయి ఉంది కాబట్టి నాకు సమస్తం సహకరిస్తుంది అన్న సత్యాన్ని, ఆ మంచి జ్ఞానాన్ని మీరు ఆ విశ్వజ్ఞానాన్ని గ్రహిస్తే, వంట పట్టించుకుంటే, శరీరం అంతా ఇవ్వుకుంటే, అనుసరిస్తే ఆ విశ్వ నియమాలు, ఆ వ్యక్తి ఎన్నటికీ ముసలి అవడమే కాకుండా ఏ విధంగానూ ఇబ్బంది పడే అవకాశం లేదంటుంది. అలా ఆ క్యారెక్టర్తో, ఆ గుణగణాలతో రోజు అభ్యసిస్తూ ఉంటే కాలం మీకు అనుగుణంగా మారిపోతుంది. సూర్యచంద్రులు, సముద్రాలు, నక్షత్రాలు, గ్రహాలు, ప్రకృతి, పంచభూతాలు, మనుషులు మూర్ఖులైనా సరే మీకు వ్యతిరేకంగా ప్రవర్తించారు. కారణం, యూనివర్స్ని కాదని, విశ్వాన్ని కాదని ఎదిరించి వ్యతిరేకంగా ప్రవర్తించే శక్తి మరొకటి ఈ విశ్వలోకాల్లోనే లేదు. కాబట్టి ఆ యూనివర్స్ నియమాలు అంత ముఖ్యమైనవి. ఆ మౌనం అనేది అంత వెపను, ఖరీదైన వెపన్ లాంటిది. ఆ ప్రేమ అనేది అత్యంత శక్తివంతమైంది. అది ఎందులో ఉంది? మనలో, మనిషిలోనే ఉంది. దాన్ని మించిన, ఆ ప్రేమకు మించిన ఆయుధం, అంత శక్తివంతమైనది మరొకటి ఎక్కడా లేదు విశ్వలోకాల కల్లా. అంటే ఆ ప్రేమ అంత నింపుకున్నప్పుడు ఆ వ్యక్తిని అత్యున్నత స్థానంలో నిలబెడుతుంది. జ్ఞానంతో ఆ కావలసిన అన్నిటిని అట్రాక్ట్ చేసేటటువంటి అయస్కాంత క్షేత్రంగా ఆ ప్రేమ శక్తి మారిపోతుంది. దానికి ప్రేమే కావాలి. అది తెలియక మనుషులు ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి అర్థం కాక, సరిగా వివరణ తెలియక, నేర్చుకోక సరైనటువంటి వ్యక్తి దగ్గర ఇలాంటి అన్ని అపోహలు పడుతూ ఆ టైం అంతా కూడా వృధా అయిపోతుంది అంటున్నారు. అంటే వృద్ధాప్యం అంటే అసహనం, కోపం, చిరాకు, ఎవ్వరూ నాకు సహకరించట్లేదు అంటూ ఇట్లా ఉన్న వ్యక్తి త్వరగా వృద్ధాప్యాన్ని ఆకర్షిస్తారు అంటున్నారు. ఏ పని కూడా అవ్వదు, ఘర్షణకి లోనైపోయి అన్నీ వ్యతిరేకంగా మారిపోతాయి. ప్రపంచం, ప్రకృతి సమస్తం వ్యతిరేకిస్తూ ఉంటాయి. ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా అడ్డు తగులుతూనే ఉంటాయి, ఏ పని అవనీయకుండా. అంటే మీ జీవితంలో అత్యంత ఫలవంతమైనటువంటి సంవత్సరాలు ఏవి అంటే మీరు ప్రేమతో ఉన్నప్పుడు, మీరు ఓర్పుతో ఉన్నప్పుడు, మీరు దయతో, ఆనందంతో, సంతోషంతో గంతులు వేస్తూ ఈ ప్రకృతిలో మీ ప్రేమని ఈ ప్రపంచానికి పంచుతున్నప్పుడు ఆటోమేటిక్గా మొత్తం ప్రపంచమే ఆ వ్యక్తికి అనుకూలంగా మారిపోతుంది. కానీ ఆ వ్యక్తి నమ్మడు, ఆ టయానికి నమ్మడు. ఎందుకని? తను డిప్రెషన్లో ఉన్నాడు, తను కోపంలో ఉన్నాడు, అసహనంలో ఉన్నాడు, అసహనంతో ఉంది తను. కాబట్టి నెగిటివ్ని నింపుకుని ఉన్నప్పుడు పాజిటివ్ మాటలు మైండ్లోకి చేరవు.
ఆ ఒక సపోజ్ మీకు ఉదాహరణ చెప్తే, ఒక మురికి కాలువ రన్ అవ్వకుండా అక్కడ మురికి అంతా స్టక్ అయిపోయినప్పుడు ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అది తీసి పక్కన వేయకపోతే ఆ మురికి అక్కడే ఉండిపోయి మనం ఎంత సెంటు జల్లినా ఏం జల్లినా విపరీతంగా వస్తూనే ఉంటుంది. అలాంటి వ్యక్తికి మనం ఈ విశ్వ నియమాల గురించి చెబితే ఏమీ అర్థం కాదు. అదెట్లా, ఇదెట్లా, ఇదెట్లా అని ఏతిమతంగా ప్రశ్నిస్తూనే ఉంటారు. కారణం ఏంటి? అన్ని లక్షల్లో నెగిటివ్ పెరిగిపోయి నింపుకున్న వ్యక్తికి ఒక పాజిటివ్ డైలాగు పని చేయదు. కారణం ఆ నెగిటివ్స్ అలా ఉన్నాయి, అవి క్లీన్ అయితే తప్ప ఆ మురికి కాలువ చెత్తను తీసి వాళ్ళు మళ్ళీ ఆ ట్రక్కులో ఎలా వేసుకెళ్ళిపోతారో, అదంతా క్లీన్ చేస్తారో, అప్పుడు అది ఫ్లో ఎట్లా అవుద్దో అప్పుడు దాకా ఆ వ్యక్తికి ఇది పని చేయదు. కారణం తన అసహనం పెరిగిపోయి ఆ విధంగా ఓర్పు లేకుండా దేనికి కూడా ఆ ఓపిక నశించిపోయి విపరీతంగా ఆ విధంగా విశ్వ నియమాలకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు ప్రపంచం తనకి ఎదురు తిరుగుతుందని చెప్తుంది Universe. ప్రపంచమే కాదు, సమస్తం చిన్న చీమతో సహా కుట్టి వెళ్ళిపోతుంది. అంటే అవి ఆకర్షిస్తున్నాడు కదా ఆ వ్యక్తి. తన శరీరం నుంచి మంచి స్మెల్, ప్రేమ అనేది రావట్లేదు. ఆ విపరీతంగా ఆ రక్తనాళాలు ఒక యాంగ్జైటీ గురయ్యి రక్త కణాలు విపరీతంగా హై లెవెల్కి పెరిగిపోయి ఆ కోపం అనేటటువంటి ఆ నొప్పి పట్టుకుని ఎవరి మీదో విసురుదామని ట్రై చేస్తున్నాడు. కానీ తన దేహమే కాలిపోతుంది అంటుంది Universe. ఇక్కడ జ్ఞానం అనేది ఎందుకు కావాలంటుంది, మంచి బుద్ధి, అవగాహన అనే మాటలు ఎందుకు యూజ్ చేశారంటే ఆ వ్యక్తి సరిగ్గా అర్థం చేసుకుంటారు, ఆవేశపడకుండా ఆలోచనతో. బుద్ధుడు కూడా ఏ రోజు తన అసహనాన్ని వ్యక్తం చేయలేదు, తొందరపడలేదు, దేనికి కూడా రియాక్ట్ కాలేదు. అలా తన జ్ఞానాన్ని ప్రపంచానికి అందించాడు. ఇక్కడ మీ జీవితంలో, మన జీవితంలో అత్యంత విలువైన వాటిని మాత్రం ఎంతో శ్రద్ధగా ఆ జ్ఞానాన్ని పొందాలి. ఆ విశ్వజ్ఞానం, Universe నియమాలు, లా ఆఫ్ అట్రాక్షన్, ఇది ఎంతో విలువైందని చెప్తుంది. అంటే భగవంతుడే జీవితం అని అంటుంటాం, అది ఇప్పుడు మీ జీవితం స్పిరిచువల్ ప్రకారం గాడ్ అంటాం, సైన్స్ ప్రకారం Universe అంటాం, గ్రహాలు అంటాం. ఇక్కడ జీవితం స్వయంగా పునరుద్ధరించుకుంటుంది. ఎందుకు? ఆ వ్యక్తి అడిగితేనే తప్ప, అదర్వైజ్ జీవితం మారదు. ఆ వ్యక్తి నా జీవితం మారాలని తపన పడిపోతూ తనలో తాను దానికోసం ధ్యాస పెట్టేసి ప్రాణం పెట్టేస్తే తప్ప అది తీసుకోదు. ఇక్కడ మీ మనసుతో మీరు ఆ ఫీలింగ్స్ని వ్యక్తం చేయాలి. యాక్షన్, అనుభూతి, ఇవన్నీ ఫీలింగ్స్ లేకపోతే, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వకపోతే, ఎనర్జీ లెవెల్స్ ఆ విధంగా ఈ విశ్వ ప్రపంచంలోకి, విశ్వలోకాలకి వదలకపోతే సబ్ కాన్షియస్ మనసు ద్వారా ఆ వ్యక్తికి తాను యంగ్గా ఉండాలని కానీ, తాను కోరుకున్న వస్తువు కానీ, కోరుకున్న కారు కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, బిజినెస్ కానీ, ఆరోగ్యం కానీ, ఇంకా ఏం కోరుకుంటున్నారో అవన్నీ కూడా తను రిలీజ్ చేయకుండా, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అనే కోర్సు నేర్చుకోకుండా, దానికి అంత అద్భుతంగా విశ్వంలోకి వదలకుండా ఏది రాదు. అంటే మనం వదిలిపెడితే కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఆ ఓపిక, ఆ ఓర్పు ఉండాలంటుంది. అంటే మీరు మీ మనసుని ఎప్పుడు చూడరు, కోపంతోనూ అసహనంతోనూ విమర్శతోనూ చూస్తుంటాం, అది అదే తీసుకొస్తుంది. కానీ మీకు మనసుందని తెలుసు, దాన్ని సరిగా వినియోగించుకునే బుద్ధి అవగాహన లేదంటుంది. మీరు కోరికని చూడలేరు, కానీ మీకు తెలుసు మీకేం కావాలో. ఒక ఫోను, ఒక కారు, ఒక జీవిత భాగస్వామి, నచ్చిన వస్తువులు, నచ్చిన దుస్తులు, ఈ కోరికలు ఉంటాయి. మీరు వ్యక్తం చేసినప్పుడు, ఆ వస్తువుని చూసినప్పుడు వావ్ అనిపించినప్పుడే తెలుస్తుంది. అదర్వైజ్ మీరు బయటకు చెప్పరు. ఇక్కడ ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. అలాగే మీ కోరికలన్నా ఉన్నాయన్న మాట నిజం, మీరు జీవిస్తున్న జీవితం కూడా నిజం, గాలి వీస్తున్నది నిజం, కనిపించదు ఇక్కడ. అలాగే మంచితనం, సత్యం, సౌందర్యం, వీటి భావనలు మీ మనసులోను హృదయంలోను కదులుతుంటాయి, బయటికి కనిపించవు. ప్రేమ ఎలా కనిపిస్తుంది? ఆ వ్యక్తితో ప్రేమగా మాట్లాడుతూ ఆత్మీయంతో చక్కగా ఆ భావాలు వ్యక్తం చేస్తూ ఆ ప్రజెంటేషన్ ప్రజెంట్ చేస్తే తప్ప అవతల వ్యక్తికి మీరు అంత అద్భుతంగా మీ ప్రేమను వ్యక్తం చేస్తే తప్ప అర్థం కాదు. వ్యక్తం చేసినప్పుడే నీలో ప్రేమ ఉందని తెలుస్తుంది. అదర్వైజ్ నీ మనసులోనే ఉంటుంది, ఆ వ్యక్తికి తెలియదు. ఒక లెటర్ రూపంలోనో భావం వ్యక్తం చేయటం ద్వారానో ఆ వ్యక్తం చేసే విధానం అవతల వ్యక్తిని ఆకట్టుకున్నప్పుడు మంత్రముగ్ధులు లాంటి పదాలు ఉపయోగించి అంత ఎక్స్ప్రెషన్ని, ప్రేమని, ఆ లోపల నుంచి ఉబికి వస్తున్న ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతున్న ఆ ఫీలింగ్స్ని, యాక్షన్ని, అనుభూతిని అత్యద్భుతంగా అంత అద్భుతంగా వర్ణిస్తూ చెప్పే విధానం మాత్రమే ఎదుటి వ్యక్తిని ఆకట్టుకుంటుంది. అదర్వైజ్ అప్పటిదాకా ఇతనిలో ఆమెలో ప్రేమ ఉందనే సంగతి, ఆ వ్యక్తిలో ఉన్న సంగతి ఆ వ్యక్తం చేసేంత వరకు కూడా తెలియదు. ఇక్కడ ఇవి ఉన్నాయని తెలుసు, ఇవి నిజమైనవి, మీరు మీ జీవితాన్ని చూడలేరు, కానీ మనం జీవిస్తున్నాం అది తెలుసు, డైరెక్ట్గా చూడలేం. ఇక్కడ ఏంటంటే మనం అత్యుత్తమమైనటువంటి ఆలోచనలతోనే ఆ ఈశ్వరుని సత్యాలనే ఆలోచించాలంటుంది. అప్పుడు కోపం రాదు, కక్ష తీర్చుకోవాలని అనిపించదు, వృద్ధాప్యం రాదు. ఇలా ఓపిక పడితే యవ్వనంగా ఉంటాం, ప్రతిదీ మన దగ్గరికి వచ్చి అట్రాక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ఒక పువ్వుల తోటలోకి వెళ్ళి నుంచుంటే ఆ సీతాకోక చిలుక వెనకాల మనం పరిగెడుతూ ఉంటే అది వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఆగిపోయి కామ్గా అట్లా ఉంటే అది మన మీదకి వచ్చి వాలుతుంది.
అట్లా కామ్గా, ద్వేషించకుండా, పగ అనేది ప్రదర్శించకుండా, విపరీతమైనటువంటి ప్రతి దానికి రియాక్ట్ అయిపోకుండా ఎవరైతే ఓర్పుతో, ప్రేమతో, ఆనందంతో, సంతోషంతో, సామరస్యంతో, మంచితనంతో ఉంటారో వారి జీవితం ఎక్కువ కాలం జీవించటమే కాకుండా ప్రతిదీ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు దానికదే అట్రాక్ట్ అయ్యి మీరు కూర్చున్న చోటనే అత్యద్భుతంగా విజువలైజేషన్లో వాటిని తలుచుకుంటూ మంత్రముగ్ధులైపోతూ మీ ప్రేమను విసరి ఎక్కువగా విస్తరిస్తూ ఈ ప్రపంచంలోకి ఎనర్జీ లెవెల్స్లో ఫైవ్ సెన్స్ లెవెల్స్లో ఫీల్ అవుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్భుతంగా ఎనర్జీ లెవెల్స్ని సబ్ కాన్షియస్ మనసు ద్వారా వదిలిపెడుతూ ఉంటే ఆటోమేటిక్గా అవే మనకి వచ్చి అట్రాక్ట్ అవుతాయి. లైక్ that సీతాకోక చిలుక ఎత్తి మన దగ్గరికి వచ్చి వాలుతుందో మనం పరిగెట్టకుండా. దానికి అనేక కారణాలు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి తన ఆలోచనని అంత అద్భుతంగా ఆ ఫీలింగ్స్ని ప్రపంచంలోకి వదిలిపెడితే తప్ప తనకి ఏది రాదు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్, అట్రాక్షన్ చూడండి లాస్ట్లో law of attraction. Attraction means ఆకర్షణ. ఆకర్షణ లేకుండా ఏది రాదు. అడగకుండా అమ్మ కూడా అన్నం పెట్టదు. అంటే మన నుంచి మనకేం కావాలో అవి బయటికి వ్యక్తం అవ్వాలి. ఎనర్జీ లెవెల్స్ని మాత్రమే తీసుకుంటుంది యూనివర్స్. కామ్గా ఉంటే తీసుకోదు. నీకు కావాల్సిన దాన్ని గాఢంగా, బలంగా, ప్రాణంగా, ఇష్టంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ హృదయం అంతా ఉప్పొంగిపోతూ నీలాగా మరెవ్వరూ విజువలైజేషన్ చే చేయలేనంతగా దానికోసం ప్రాణం పెడితే అది కదలటం మొదలవుతుంది అంటుంది. ఇక్కడ ఒక మనిషికి మాత్రమే జ్ఞానం ఇవ్వడం జరిగింది. ఆ జ్ఞానాన్ని ఆ వ్యక్తి సరిగా ఉపయోగించుకోవటం లేదంటుంది యూనివర్స్. నీకోసం నువ్వు అత్యంత వైభవంగా ఎదగడం కోసం యూజ్ చేయట్లేదు, వేస్ట్ వాటికి వాడుతున్నారు. ఒకరి గురించి చెప్పుకోవటానికి అనవసరమైన విషయాలు డిస్కషన్ చేసుకో టైం అంతా చెత్తబుట్టలో పడేస్తున్నారు. తద్వారా చెత్తబుట్ట పెద్దగా తిరిగి రేపటికల్లా మళ్ళీ ఇంటి ముందుకు వస్తుంది. యద్భావం తద్భవతి. ఎవరు కారణం? ఆ వ్యక్తే కారణం. తను ఆహ్వానిస్తున్నదేంటి? విశ్వంలోకి వదిలిపెడుతున్నదేంటి? ఎక్కడ కూర్చుని ఎలాంటి కబుర్లు చెప్తూ టైం వేస్ట్ చేస్తున్నాం? దేన్ని దేని జీవితంలోకి ఆకర్షిస్తున్నాం? పైగా నాకు రావట్లేదని మళ్ళీ కంప్లైంట్ చేస్తున్నాం. ఆ ఓర్పేది, ఆ దయేది, ఆ శాంతి ఏది, ఆ అద్భుతమైన ఫీలింగ్స్ ఏది? ప్రేమను ఈ విశ్వంలోకి పంపించకుండా నన్ను ఎవరు ప్రేమించట్లేదు అంటూ ఉంటాం. అన్నీ మనమే కంప్లైంట్ చేస్తూ ఉంటాం. ఓర్పుతో దయతో ఉండమంటుంది universe. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.